హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎట్టకేలకు ఏపీలో మంత్రుల శాఖలు అయితే కనుక కన్ఫర్మ్ చేసేశారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. పవన్కి ఇచ్చిన శాఖ ఇదే. పవన్కి ఏ శాఖ ఇచ్చారంటే తెలుసుకుందాం. అయితే తీవ్ర నిరాశలో జన సైనికులైన అయితే కనుక అప్డేట్ వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మొత్తానికి మినిస్టర్ ఎవరెవరికి ఏ శాఖ అనేది అయితే కనుక లిస్ట్ అయితే ప్రకటించేశారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత రెండు రోజులుగా నెలకొన్న నరాలు తెగే ఉత్కంఠకు తెరపడింది. ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసిన నూతన మంత్రులందరికీ కూడా ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు శుక్రవారం నాడు శాఖలు కేటాయించేశారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అయితే కనుక ఏ శాఖ వస్తుందని చాలామంది వెయిట్ చేశారు. ముఖ్యంగా జన సైనికులు అయితే హోమ్ మినిస్టర్ తీసుకోవాలని చెప్పి చాలామంది అయితే కనుక కామెంట్ కూడా చేశారు. అయితే గతంలో చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్ గారు అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంతో పాటుగా అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, అలాగే పర్యావరణ శాఖలు అయితే అప్పగించారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్, తర్వాత చూసుకున్నట్లయితే Konidela Pawan Kalyan deputy C chief minister అని కూడా ఇక్కడైతే ఇచ్చారు. దీని ఆయనకి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ, అలాగే rural development, rural water supply and environment, forest, science and technology ఈ శాఖలు అయితే పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది. అయితే హోమ్ మినిస్టర్ తీసుకుంటారని చెప్పి చాలామంది అయితే అనుకున్నారు. కానీ గతంలో కూడా పవన్ అయితే కనుక అలాగే చెప్పారు, నాకు ఎలాంటి పంచ గ్రామాలు, ఎలాంటి అభివృద్ధి, ఈ నేచర్ అయితే కనుక ఇష్టమని గతంలో కూడా చెప్పడం జరిగింది. అనుకున్నట్టుగానే ఆ శాఖలే తీసుకున్నారు. ఇక హోమ్ మినిస్టర్ ఎవరికి ఇచ్చారు అంటే కనుక టీడీపీ నేత వంగలపూడి అనితకు కీలకమైన హోంశాఖ పోస్ట్ అయితే కట్టబెట్టారని చెప్తున్నారు. ఇక టీడీపీ చీఫ్ అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ, అలాగే సత్యకుమార్కి ఆరోగ్య శాఖ, నాదెండ్ల మనోహర్కి జనసేన తరపు నుంచి పోటీ చేసిన నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాల శాఖ, ఈ రేషన్కి సంబంధించిన మొత్తం అంతా ఆయన చూసుకుంటారు. ఇక కొల్లు రవీంద్ర గారికి గనులు శాఖ, అలాగే ఎక్సైజ్ శాఖ కూడా కొల్లు రవీంద్ర గారికి అప్పచెప్పారు. ఇక పొంగూరు నారాయణ గారికి అయితే కనుక పట్టణాభివృద్ధి శాఖ ఇచ్చారు. అలాగే నిమ్మల రామానాయుడు గారికి జల వనరుల శాఖ, అలాగే పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖ అయితే అప్పగించారు. ఇక ఆ ఆర్థిక శాఖతో పాటు అసెంబ్లీ వ్యవహారాలు కూడా ఆయనకు అప్పగించడం జరిగింది. ఇక ఆనం రా నారాయణ రెడ్డి గారికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే దేవాదాయ శాఖ అయితే ఇచ్చారు. ఇక అలాగే ఫరూక్ గారికి న్యాయశాఖ కేటాయించారు. ఇక ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్, నారా లోకేష్కి అయితే కనుక ఆయనకి IT మంత్రిగా మరోసారి అవకాశం అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారుగా Nara Lokesh human resources development and I T electronics communication and R T G ఈ ఈ శాఖలు అయితే కనుక కేటాయించడం జరిగింది. ఇది ఫైనల్గా మంత్రులందరికి సంబంధించిన కేటాయింపులు. అలాగే చాలామంది వెయిట్ చేస్తారు. జనసేన తరపున ఇంకొక ఎమ్మెల్యే మంత్రి కందుల దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు కూడా కూడా చాలామంది అయితే వెయిట్ చేశారు. ఆయనకి టూరిజం, అలాగే కల్చర్, సినిమాటోగ్రఫీ శాఖలు అయితే అప్పగించారు. పర్యావరణ పర్యాటక శాఖ ఇవన్నీ కూడా ఆయనకైతే ఇవ్వడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.